హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ముప్పై మూడో వార్డులో అల్లిపురం వెంకటేశ్వర మెట్టపైన మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. చంటి బాయ్స్ ఆధ్వర్యంలో మెగా అభిమానులు, సీనియర్ అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ముప్పై మూడో వార్డులో జీకే ఫౌండేషన్ అధినేత జీకే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కటింగ్ చేయడం జరిగింది. కేక్ కటింగ్ అనంతరం పిల్లలందరికీ కూడా కేక్ పంపిణీ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ బ్లడ్ డొనేషన్ అనేది చిరంజీవితోనే స్టార్ట్ అయిందంటూ.
అందరికీ నమస్కారం. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి, మన్నీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అతను ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకొని మాకు ఫ్యాన్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం ఇది ఒక పండగ వాతావరణం తీసుకొస్తారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి కంటే ముందుగా అతని పుట్టినరోజు మేము ఘనంగా చేసుకోవడం అదొక ఫెస్టివల్ ఫీల్ అవుతాం చిన్నప్పటి నుంచి. చిరంజీవి గారి పుట్టినరోజు అంటేనే అదొక ఎక్కడా చెప్పలేనంత ఆనందం కలుగుతుంది మాకు. ఎందుకంటే మేము సినిమాల కోసం ఎన్నో కష్టాలు పడి అతని టికెట్ల కోసం ఫస్ట్ రోజు చూడకపోతే మేము వేస్ట్ అనే ఫీలింగ్లో ఉండాలి మేము మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా చూడపోతే ఫస్ట్ రోజు. అలాంటి రోజుల నుంచి ఈరోజు అతన్ని దగ్గరగా చూసుకుంటూ అతను అడుగుజాడల్లో మేము ముందుగా నడుస్తూ, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అతను ఏదైతే పిలిపించారో యువతకి నిజంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అంటే ఎవరికి తెలీదు. అది కేవలం మెగాస్టార్ చిరంజీవి గారి వల్ల మాత్రమే ఇదంతా బ్లడ్ డొనేషన్ క్యాంపులన్నీ ఏర్పడి ఎంతోమంది సేవా కార్యక్రమాల్లోకి యువతను అందరూ నడిపించడానికి ముఖ్య కారణం ఎవరంటే ముందుగా మనం చెప్పుకోవాలంటే మెగాస్టార్ చిరంజీవి గారు. అతను చేస్తూ అతని ఫ్యాన్స్ కూడా నడిపించి మమ్మల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు నిజంగా అన్ని గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి ముప్పై మూడో వార్డు ప్రజల తరఫున వెంకటేశ్వర మెట్ట సీనియర్ మెగాస్టార్ ఫ్యాన్స్ తరఫున కూడా అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.